Hi friends, ఎలా ఉన్నారు? ఆంధ్రా కింగ్ ఎవరు? ఆంధ్రా కింగ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఫ్యాన్స్ చే ప్రేమగా పిలువబడే ఒక బిరుదు. మీరు గమనించారా? ఇది రాజకీయంగా మాత్రమే. ఐకానిక్ యాక్టర్ అండ్ పొలిటీషియన్ నాయకుడు అయిన పవన్ కళ్యాణ్ను సూచిస్తుంది. అది ఎందుకనేది ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ఇది సినిమా స్టార్డమ్ను రాజకీయ శక్తితో అభిమానులు ఆయన్ను అపారమైన ఫాలోయింగ్, బాక్సాఫీస్ ఆధిపత్యం, అలాగే ఆంధ్ర రాజకీయాలను రూపొందించడంలో ఆయన పాత్ర కారణంగా కింగ్ అని గౌరవిస్తారు. ఇక మూవీ విషయానికి వస్తే అప్పటి హీరోలలో చిరంజీవి, నాగార్జున, ఒక బాలకృష్ణ, ఒక వెంకటేష్, ఇంకా చాలా మెంబర్స్ ఉంటారు. ఈ తరంలో చూస్తే జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్ వంటి ఇతర స్టార్లను అభిమానులు కూడా ఈ బిరుదుతో క్లెయిమ్ చేస్తారు. అది అందరికీ తెలిసిందే. కానీ పవన్ కళ్యాణ్ పేరు ఫ్యాన్స్ ఉత్సాహం అండ్ ఆంధ్రాలో ఆయన ప్రభావం కారణంగా పిఎస్పికే అంటారు. ఇక పబ్లిక్ సోర్సెస్, అభిమానులు, మీడియా వాళ్ళను చూస్తే ఎక్కువ పవన్ కళ్యాణ్ గురించి ఎక్కువగా చర్చిస్తూ ఉంటారు. దర్శకుడు కావాలనే కోరిక, నటుడుగా పేరు పొందక ముందు దర్శకుడు కావాలని కోరుకున్నారు పవన్ కళ్యాణ్. కెరీర్ ప్రారంభంలో సెట్లో సహాయకుడిగా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అలాగే తన సినిమాల్లోకి కొన్ని సీక్వెన్స్లను స్వయంగా డైరెక్ట్ కూడా చేశారు. ఇండస్ట్రీలో కుటుంబ సంబంధాలు కారణంగా నటనలోకి వచ్చారు. కానీ ఈ క్రియేటివ్ పర్స్పెక్టివ్ ఆయన స్క్రిప్ట్ ఎంపికలను ప్రత్యేకంగా చేసింది అని ఫ్యాన్స్ భావిస్తారు. అకీరా కురసావా అభిమాని, సెవెన్ సమురాయ్ వంటి కురసావా చిత్రాలు ఆయన ప్రపంచ దృష్టిలోని అన్నీ ప్రభావితం చేశాయి. తన సినిమాలు లేదా ప్రసంగాలలో ఈ అంశాలు సూక్ష్మంగా చేర్చాలని ఆయన చెప్తారు. ఫ్యాన్స్ చర్చలు, ఆంధ్రా కింగ్ చర్చలలో ఫస్ట్ ట్రెండ్ అయ్యే పేరు పవన్ కళ్యాణ్ది. అందుకే నేను పవన్ కళ్యాణ్ అని చెప్పాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి మనోభావాలు దెబ్బతినడానికి అయితే కాదు. ఈ వీడియోలో నేను సెర్చ్ చేసి చెప్తున్నాను పవన్ కళ్యాణ్ అని. మరి మీకు మీ మనసులో ఆంధ్రా కింగ్ ఏ హీరోకి ఇస్తారు? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. Thank you.